దాడి చేసిన మోహన్ బాబును వెంటనే రిపోర్టర్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే రిపోర్టర్ పై చేయాలి. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. రిపోర్టర్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే స్పందించాలి. తెలంగాణ వెంటనే జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే ఖండించండి. జర్నలిస్టులపై దాడులను ఖండించండి. జర్నలిస్టులపై దాడులను ఖండించండి. జర్నలిస్టులపైన దాడులను జర్నలిస్టు సంఘాల ఐక్యత, జర్నలిస్టు సంఘాల ఐక్యత.
అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబు వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే.
మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా? మోహన్ బాబును వెంటనే జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. మనిషివా మోహన్ బాబువా? మనిషివా మోహన్ బాబువా?
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే. మనిషివా మోహన్ బాబువా?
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 మనిషివా మోహన్ బాబువా? మోహన్ బాబు, మోహన్ బాబు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా, సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడా. మోహన్ బాబు, మోహన్ బాబు.
We want justice. We want justice. We want justice.
అందరూ బ్యూరోలో పేపర్లు వేస్తారు, అందరూ మీడియా వాళ్ళకి ఎలా చేస్తారు?
మా సార్.
బాబు ఇంటి దగ్గర కవర్ చేస్తున్న టీవీ రిపోర్టర్ మీద లోగో తీసుకుంటాడు. ఉదయం ఏమో TV5 వాళ్ళ మీద దాడి చేశారు. సో ఇక్కడ చిత్తూరు దగ్గర కాలేజ్ దగ్గర కవర్ చేస్తున్న మీడియా వాళ్ళ మీద కూడా దాడి చేశారు. సో తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలనేది జర్నలిస్ట్ అరెస్ట్ చేయాలా, లోపల వేయాలి ఇమీడియట్గా. అతని దగ్గర ఉన్న వెపన్స్ కానీ అతని ఫోన్స్ కానీ సరెండర్ చేసుకోవాలి.
తమాషగా ఉందా? ఏమల్లా సార్ మోహన్ బాబు గారు అన్నాడు అంతే. పక్కన ఏమైంది నేను అతను వెళ్ళాడు, లేకపోతే మామూలుగా మాకు అవసరం లేదు.
చెప్పండి అన్న.
వాళ్ళ
మనోజ్ పిలిచాడు లోపలికి రా.
మనోజ్ పిలిచాడు, ఆల్రెడీ పోలీస్ కేసు అయింది.
మీ సమస్యని మరి మీరు కూర్చొని మాట్లాడుకోవాల్సిన సమస్యని అసెంబ్లీలో ఒక అసెంబ్లీ రౌడీ అని ఆ విధంగా అనుకున్నావేమో నువ్వు బజార్లోకి వచ్చి మరి ఓకేనా. నిన్నటి రోజు TV9 జర్నలిస్టులతో పాటు ఇతర జర్నలిస్టుల మీద మోహన్ బాబు చేసినటువంటి దాడిని అనంతపురం జిల్లాలో జర్నలిస్టులు అందరూ కూడా ఐక్యంగా ఖండిస్తూ ఎస్పీ గారికి వినతి పత్రము ఇవాళ సమర్పిస్తున్నాము. అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని పేపర్లకు సంబంధించినటువంటి జర్నలిస్టులు ఇవాళ ఒకటి వినతి పత్రము సమర్పించాలని చెప్పేసి ఎస్పీ కార్యాలయానికి వచ్చాము. ప్రధానంగా ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన ఇంట్లో జరిగిన వివాదాన్ని కావచ్చు, విషాదాన్ని కావచ్చు, వినోదాన్ని కావచ్చు, మరి 10 మందికి చెప్పే ప్రయత్నమే మీడియా చేసింది. మీరు మీ కుటుంబంలో జరిగినటువంటి వివాదాన్ని మరి మీరు నాలుగు గోడల మధ్య సమస్యని పరిష్కరించుకోకుండా బజారుకెక్కి మరి ఆ విషయాన్ని చిత్రీకరించే మీడియా మీద మీరు దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. మీరు అనేకంగా గతంలో కూడా మీరు ఒక రౌడీ విలన్ మాదిరినే మీరు సమాజానికి పరిచయం అయ్యారు. మళ్ళీ అనేకంగా మంచి సందేశాత్మకమైన సినిమాలు కూడా తీశారు. అందులో మంచి ఏదో చెడేదో అన్నీ తెలిసిన మీరు ఈ రకంగా మీడియా మీద దాడి చేయడం అనేది ఏపీడబ్ల్యూజేఎఫ్ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేసి ఆయనకి ఉన్నటువంటి లైసెన్స్ గన్నులన్నీ కూడా సీజ్ చేసి మరి మీడియా మీద మీడియా వాళ్ళకి తర్వాత కుటుంబ సభ్యులందరికీ కూడా రక్షణ కల్పించాలని జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్ సమీపంలో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన దాడిని ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఒక కుటుంబ సమస్యని రచ్చ చేసి రచ్చకెక్కినటువంటి మోహన్ బాబు కుటుంబం దాన్ని కవర్ చేసేటువంటి మీడియా మీద దుర్మార్గంగా దాడి చేసిందని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మోహన్ బాబు దాడిలో రంజిత్ గాయపడ్డాడు, ఆసుపత్రి పాలయ్యాడు, తీవ్రంగా గాయపడిన రంజిత్ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు దాడి చేసినటువంటి మోహన్ బాబుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయన జైల్లో పెట్టాలి. ఆయనకి మానసిక స్థితి కూడా సరిగా ఉండట్లేదు. మీడియా కవరేజ్ చేసేకపోయినా క్వశ్చన్ అడిగిన వెంటనే లోగో తీసుకుని దాడి చేసేకి వస్తున్నాడు. ఆయన బౌన్సర్ల ద్వారా దాడి చేపించే ప్రయత్నం చేస్తున్నారు. ఉదయం ఇంటి వద్ద TV5 రిపోర్టర్ల మీద దాడి చేశారు. అదేవిధంగా వాళ్ళ కాలేజ్ దగ్గర కవర్ చేసినటువంటి చిత్తూరు దగ్గర కవర్ చేస్తుంటే కాలేజ్ దగ్గర దాడి చేసి మీడియా ప్రతినిధి మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. మోహన్ బాబు తీరును నిరసిస్తూ ఈరోజు అనంతపురంలో ఎస్పీకి వినతిపత్రం ఇస్తున్నాం. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం దీని మీద స్పందించాలి, మోహన్ బాబును అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది.